రండి రండి, కూర్చోండి. పెళ్లి కొడుకు మీరేనా అండి?
పెళ్లి కొడుకు వీడేనండి, సూట్ మాత్రం వాడిది కాదు. ఏం కాలు తొక్కావు?
వాళ్ళు అడిగింది సూటు గురించి కాదు, పెళ్లి కొడుకు గురించి.
సారీ, పెళ్లి కొడుకు వీడేనండి, సూటు కూడా వీడిదేనండి.
సూటు వీడిదా కాదా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు ఎవరైనా అడుగుతున్నారు.
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలియదండి.
సూటు గురించి నీకు తెలుసా తెలుసా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు గురించి అడుగుతున్నారు.
ఇప్పుడు కరెక్ట్గా చెప్తా. పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలిసిన నేను చెప్పనండి. పెళ్లి కూతురు వచ్చేస్తుంది, పెళ్లి కూతురు వచ్చేస్తుంది.
బాగుంది, పెంటాస్టిక్.
నాకు కూడా పెంటాస్టిక్కే.
పెళ్లి కూతురు నాకు పెంటాస్టిక్ గా ఉండాలి, నీకు కాదు. ఏమండి అంటే మీ అమ్మాయి సూపర్ అండి, నాకు పిచ్చగా నచ్చేసిందండి.
ఇది మా అమ్మాయి కాదు, మా పని మనిషి.
యాండి, ఈయనే నా పెళ్లి కొడుకు?
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు మాత్రం.
లక్ష్మి, అమ్మాయిని తీసుకురా, కూర్చో అమ్మా.
ఆహా, అమ్మాయి లక్షణంగా సిల్క్ స్మిత లాగా ఉందండి.
అదేమిటండి, లక్షణంగా లక్ష్మీదేవిలా ఉందనాలి కానీ సిల్క్ స్మిత అంటారేమిటి?
అంటే మా వాడు సిల్క్ స్మిత ఫ్యాన్ లేండి.
అలాగా. చూడు బాబు, మా అమ్మాయి తల్లి లేని పిల్ల.
తల్లి లేని పిల్ల ఏంటిది? ఏంటి మీరు మాట్లాడితే తల్లి లేకుండా పిల్ల ఎలా పుడుతుంది?
ఇది పుట్టినప్పుడు తల్లి ఉంది బాబు, ఇది పుట్టిన తర్వాతే అది పోయింది.
ఆహా, మంచి జాతకుడు అన్నమాట. ఏమ్మా, ఏం చదివావు?
Jyothi Chitra Sitara Sivaranjani super hit.
Higher ఎడ్యుకేషనే.
అంటే ఈ నాలుగు కోర్సులు డైరెక్ట్ గా చదివావమ్మా, తోషణం నెట్టుకున్నావా?
లేదండి, చిన్నప్పటి నుంచి అది చాలా తెలివైన పిల్ల, తనే చదివేసుకుంది.
నానా, ఇద్దరిలో పెళ్లి కొడుకు ఎవరు? నేను ఇప్పుడు ఎవరిని చూడాలి?
పెళ్లి కొడుకు వీడేనమ్మా. కానీ
ఈ సూటు నాదే, ఈ బూటు నాదే, ఈ కళ్ళజోడు నాదే, ఈ బొట్టు కూడా నాదే.
నేను చెప్పేది అదే. ఇవి లాండ్రీ నుంచి అద్దెకి తెచ్చావని నేనేమైనా చెప్పాను?
ఆయన అనకపోయినా అద్దె సరుకని తెలుస్తోందిలేండి.
చూసావా, మనం చెప్పకుండా ఎలా క్యాచ్ చేశాడో.
మీ అమ్మాయి నాకు నచ్చింది, మీ అమ్మాయి కూడా నేను నచ్చాను అనుకోండి.
కట్నం 35,000 అడ్వాన్స్ గా ఇచ్చేస్తే నా గొడవ వదిలిపోతుంది.
ఒకసారి లేవండి.
నేలే హైట్ చూస్తారేమో.
బయటికి రావండి. మీ అద్దె బతుకులకి నా కూతురు కావాల్సి వచ్చిందా? నడవండి బయటికి.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఈ ముత్యాల హారం 18వ శతాబ్దంలో జైపూర్ మహారాణి వారు ధరించారు. దీనికి కంపెనీ పాట 10,000,
15,000,
16,000,
20,000,
25,000,
30,000,
30,000 ఒకటోసారి, 30,000 రెండోసారి, 30,000.
30,001 రూపాయి.
35,000,
35,001 రూపాయి.
40,000,
40,001 రూపాయి.
50,000,
50,001 రూపాయి.
50,001 రూపాయి ఒకటోసారి, 50,001 రూపాయి రెండోసారి, 50,001 రూపాయి మూడోసారి. పాట కొట్టేశాం.
దాని వాల్యూ 25,000 కంటే ఎక్కువ ఉండదు. అనవసరంగా పోటీకొచ్చి 25,000 నష్టపోయారు.
అది నా ప్రేయసి కోరుకున్నది. ప్రియుడిగా ఆమె కోరిక తీర్చడం నా బాధ్యత. నా ప్రేయసి కోరుకున్న హారం నీ చేతికొచ్చింది ఏమిటా అని ఆశ్చర్యపోతున్నావా? నా ప్రేయసి ఎవరో కాదు, నువ్వే. నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తే, నిన్ను ప్రేమించే అర్హత నాకు ఉందనిపిస్తే ఈ హారం ధరించి రేపు సాయంత్రం 5 గంటలకి క్లబ్లో స్విమ్మింగ్ పూల్ దగ్గర కలుసు. సూర్య. అసలు ఆ హారం కార్లో పెట్టావా, తాకట్టు పెట్టావా?
దేవుడు చూడండి, సీట్లోనే పెట్టాను.
పెడితే ఈ పాటు పెట్టుకు రావాలిగా.
ఆవిడ పెట్టుకోవడం ఇష్టం లేక తాకట్టు పెట్టడం కోసం ఏ మార్వాడి కొట్టుకుని వెళ్ళిందేమో.
అమ్మాయి అటువంటిది కాదు.
కాకపోతే ఈ పాటకు వచ్చేయాలిగా మరి.
అదే చూస్తున్నా.
హలో రైటర్ గారు, ఏమిటిలా వచ్చారు? ఎవరికోసమైనా వెయిట్ చేస్తున్నారా?
అవును, వెయిట్ చేస్తున్నా. మీరెవరి కోసం వచ్చారు?
ఫ్రెండ్ కోసం వచ్చాను.
ఫ్రెండా? బాయ్ ఫ్రెండా, గర్ల్ ఫ్రెండా?
ఈ వయసులో గర్ల్ ఫ్రెండ్ ఏమిటి, బాయ్ ఫ్రెండే.
కేసు ఏంటి ఇలా రివర్స్ అయింది?
కేసు పోతే పోయింది, ఇంకో ఫేస్ చూసుకోవచ్చు. అనవసరంగా 50,000 రూపాయలు ఖరీదు చేసే హారం లాస్ అయిపోయింది కదా సార్.
ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి ఇలా వస్తారా?
మీ?
అవును మీరే.
బాస్, మీ కేసు ఈ ఫేసు లైక్ చేస్తున్నట్టుంది, పిలుస్తుంది. ఈ విషయంలో మీకు వెన్నుపోటు పొడుస్తున్నాను, ఏమి అనుకోవద్దు. I'm sorry. ఏమిటి
లెటరు?
లవ్ లెటరా?
అవును, నా బాయ్ ఫ్రెండ్ వస్తాడు, రాగానే ఇచ్చేయండి.
తప్పకుండా. హారం కొట్టేసి నష్టపరిహారంగా బ్రోకర్ పోస్ట్ ఇచ్చావా తల్లి? నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఈ ఫేసుకు ఈ కేసు ఏమిటా అని. సార్, ఆవిడ బాయ్ ఫ్రెండ్ ఎవరో కాదు, మీరే.
వాట్?
అవును సార్, చూడండి.
మిస్టర్ రాంబాబు ఇక్కడ స్టూడియోలే ఉన్నాయి?
సార్, Ajanta studio, Rama studio, Krishna studio.
Photo స్టూడియోలు కాదు, డ్యూయెట్ల కోసం సెట్లు వేసుకునే స్టూడియోలు.
అదే హైదరాబాద్ లో అయితే అన్నపూర్ణ స్టూడియో ఉంది సార్.
అన్నపూర్ణ స్టూడియోస్. ఏంటి అలా చూస్తున్నావు?
చాలా మంది మగవాళ్ళు నా వెంట పడ్డారు. ఎవరిని కన్నెత్తి చూడను నేను మీ ప్రేమలో పడ్డం
నా అదృష్టం.
కాదు.
అవును.
కాదు.
అవును.
కాదు.
అవును.
నువ్వు కరెక్ట్, నేను కరెక్ట్ తెలుసుకుందాం పద.
పదండి.
అమ్మా, మీరు మాధురి దీక్షిత్ కదా?
కాదు, శ్రీదేవి.
అదిగో మళ్ళీ శ్రీదేవి అంటాడు. దీక్షిత్ రా.
కాదు, దేవండి.
కాదు, మాధురే.
శ్రీదేవి.
మాధురే.
శ్రీదేవి.
మాధురే.
ఆపండి!
శ్రీదేవి.
నేను మాధురి దీక్షిత్తుని కాదు, శ్రీదేవిని కాదు.
కాదా? మరి సైడ్ యాంగిల్ అచ్చు శ్రీదేవిలా ఉన్నారు.
ఆ యాంగిల్లో శ్రీదేవిలా ఉండుండొచ్చు, ఈ యాంగిల్లో దిట్టో మాధురి దీక్షిత్. చూడమ్మా, నిన్ను చూసిన దగ్గర నుంచి కెమెరా క్లిక్ చేస్తా ఫ్లాష్ కొడతా, క్లిక్ చేస్తా ఫ్లాష్ కొడతా అని తెగ ఊగిపోతుంది. కాదనకుండా రెండు ఫోటోలు ఇయ్యమ్మా.
దేనికి?
మ్యాగజైన్ కవర్ పేజీకి.
కవర్ పేజీకా? నా ఫోటోనా?
కవర్ పేజీకా నా ఫోటోనా అంటూ అంత రియాక్షన్ చేయండమ్మా. నువ్వు ఊ అనాలే కానీ ఒక్క కవర్ పేజీ ఏంటమ్మా, సెంటర్ స్ప్రెడ్లు, క్యాలెండర్లు, బులోపులు వరుసగా గుద్దించేస్తా. చూడమ్మా, లైట్ పోతుంది, ప్లీజ్.
పదండి పదండి.
రమ్య!
Thanks అమ్మా. కవర్ పేజీ రాగానే తెచ్చిస్తాను, వస్తా.
ఓకే. కవర్ పేజీ మీద నా ఫోటో రావడం అంటే చాలా థ్రిల్లింగ్ గా ఉంది. అవును, నువ్వేంటి అలా ఉన్నావు?
అబ్బే ఏం లేదు, మన పెళ్లి గురించి ఆలోచిస్తున్నా.
పెళ్ళా?
ఏ వద్దా?
వద్దని కాదు, అది పెద్దవాళ్ళతో మాట్లాడితే బాగుంటుంది.
హలో
కృష్ణమోహన్ గారు ఉన్నారండి?
అరే ఇప్పుడే ఫ్యాక్టరీకి వెళ్ళాడే.
మీరు?
నేను కృష్ణమోహన్ ఫాదర్ని. మీరెవరు?
నా పేరు సూర్య, రైటర్.
ఓ సూర్య, Ooha సూర్య. ఏంటి బాబు, తరచూ మా అమ్మాయి నీ గురించే చెప్తూ ఉంటుంది. అదే మా మనవరాలు, నువ్వంటే దానికి చాలా ఇది.
నాకు కూడా తనంటే చాలా ఇదండి. ఆ విషయం గురించే మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడాలనుకుంటున్నా.
దేని గురించి?
అదే మా పెళ్లి గురించి.
ఓహో తప్పకుండా రా బాబు, సాయంకాలం అయితే మా అబ్బాయి కూడా ఉంటాడు.
తాతయ్య, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం బాబు. ఏమిటి?
నాన్నతో సాయంత్రం లెటర్స్ గురించి ఏదైనా చెప్తారేమో, వద్దని చెప్తాతయ్య.
ఏం లేదు బాబు, నువ్వు సాయంకాలం వచ్చినప్పుడు మా అబ్బాయితో తను రాసిన లెటర్స్ గురించి చెప్తావేమో, చెప్పొద్దు అంటోంది మా మనవరాలు.
అలాగే, నేను సాయంత్రం 5 గంటలకు వచ్చి కలుస్తానండి.
మంచిది బాబు. కంగ్రాచులేషన్స్ ఏ ముసలమ్మ, మొత్తానికి అనుకున్న సాధించి అతనే నీ దగ్గర రప్పించుకుని మొగుని చేసేసుకుంటున్నావు. సిక్కంతా ఇక్కడే వలకబోయికే పెళ్లి కూతురా, కాస్త పెళ్లినాటికి దాచిపెట్టుకో.
పెళ్ళిప్పుడేం వద్దు, ముందు అక్క పెళ్ళి అవ్వాలిగా.
ఏ
ఏమిటి పెళ్ళంటున్నారు?
సాయంత్రం మన ఇంటికో పెళ్లి కొడుకు వస్తున్నాడు.
పెళ్లి కొడుకా? ఎవరు?
సస్పెన్స్. అతను ఎవరో ఏమిటో సాయంకాలమే తెలుస్తుంది.